మాఘ పురాణం 7వ అధ్యాయం. మృగశృంగుడు యముని గూర్చి వ్రతమాచరించుట. ఏనుగునికి శాప విమోచన అయిన తర్వాత మరలా మృగశృంగుడు కావేరీ నదిలో దిగి అకాల మృత్యువు వాతపడ్డ ముగ్గురు కన్యల్ని బ్రతికించే నిమిత్తం యమధర్మరాజుని గురించి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. నిశ్చల మనస్సుతో తదేక దీక్షతో యముని గురించి ధ్యానిస్తుండగా మృగశృంగుని కఠోర దీక్షకి యముడు సంతసించి ప్రత్యక్షమై, నీ కఠోర దీక్షకి పరోపకార పరాయణతకి నేను ఎంతో సంతోషించాను. నా గురించి ఇంత దీక్షతో ఎవరూ తపమాచరించలేదు. నీకేం కావాలో కోరుకో, నీ అభీష్టాన్ని నెరవేరుస్తాను అని పలికాడు. ఆ పలుకులు విన్న మృగశృంగుడు కళ్ళు తెరిచి చూస్తే యముడు తన ఎదుట ఉన్నాడు. వెంటనే చేతులు జోడించి, మహానుభావ, ఎంతటి తపస్శాలులకైనా దర్శనమివ్వని మీరు నా బోటి సామాన్యునికి దర్శనమిచ్చుట నా పూర్వజన్మ సుకృతం తప్ప వేరే కాదు. అకాల మరణానికి పాల్పడ్డ ఆ ముగ్గురు కన్యల్ని బ్రతికించి నన్ను సంతృప్తిని చేయండి అని ప్రార్థించాడు. మృగశృంగుని యొక్క పరోపకార బుద్ధికి, దయార్థ హృదయానికి యముడు సంతోషించి అతని కోరిక ప్రకారం ఆ ముగ్గురు కన్యలకి ప్రాణదానం చేయనించి, మృగశృంగ, నీ భక్తికి మెచ్చాను, నీ పరోపకార బుద్ధి నన్ను ఆకర్షించింది, నీకు జయమగ్గాక అని యముడు దీవించగా, మహాపురుష, మిమ్మల్ని సంతోషపెట్టడం సామాన్యమైంది కాదు. మిమ్మల్ని స్తోత్రం చేసిన వారికి, స్తోత్రము విన్నవారికి జరామరణాలు కలగవు. అట్టి వారికి మీ అన్ని విధాల శుభాలు కలిగినట్ల అనుగ్రహింపము అని ప్రార్థించగా, అలాగే నీ కోరిక సఫలమోగాక అని యమధర్మరాజు దీవించి అదృశ్యుడయ్యాడు.